Welcome to Bhaavath Media news. Medchal పారిశ్రామిక వాడలో పర్యటించిన మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు మరియు ఇతర బీఆర్ఎస్ నాయకులు.
నాయనా వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. CM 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 CM.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అటువంటి 2 సంవత్సరాలుగా ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులు ఎలా ఉంటారంటే ఈరోజు ముఖ్యమంత్రి గారికి అర్థమవుతా ఉంది. మనం చూసినాం, గతంలో యూనివర్సిటీ భూములు అమ్మకానికి పెట్టారు. ఇప్పుడు HILT ఏదైతే ప్రభుత్వం గతంలో ఒక ఇండస్ట్రీకి ఏ పర్పస్కి అయితే కేటాయించిందో ఆ పర్పస్ కాకుండా ఇప్పుడు వారికి రియల్ ఎస్టేట్ చేసుకోమని చెప్పి కేటాయిస్తూ ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేపట్టాం. మేడ్చల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇప్పుడు మల్లారెడ్డి గారి అన్ని వివరాలు వెల్లడిస్తారు.
HILT పాలసీ సీఎం మొండి వైఖరి, కొంచెం సీఎం మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. CM CM CM. HILT policy, HILT policy రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. HILT
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జై
అందరూ కూడా మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళ ప్రవర్తిస్తున్నారు. మరి ఇండస్ట్రియల్ ఏరియా అంటే దాదాపు 10,000 ఎకరాలు హైదరాబాద్లో ఉంది. మరి ఇండస్ట్రీస్ను ఏరియాను అలాట్ చేసింది ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వాలే కానీ ఇంతకుముందు ఎవరే కానీ ఇండస్ట్రీస్ అనే ఏరియాలో వేలాది మందికి మరి ఉద్యోగం దొరుకుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. వాళ్లకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ మధ్యన మనం విన్నాం, కొత్త స్కీమ్స్ తీసుకొచ్చి ఏవైతే ఇండస్ట్రియల్ ఏరియాలో అవన్నీ కూడా ప్రైవేట్ పరంగా చేసి గవర్నమెంట్కి ఆదాయం కాకుండా మరి ఈ ప్రభుత్వాన్ని నడిపే పెద్దలు కూడా వాళ్ళ పర్సంటేజ్లు పెట్టుకొని మరి ఇక్కడ కమిషన్లు తీసుకొని ఇక్కడ వ్యవస్థనంతా కూడా ఇండస్ట్రియల్ వ్యవస్థనంతా కూడా పాడు చేసి అందరినీ కూడా ఎవరైతే ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద తీసుకురావడానికి పెద్ద స్కెచ్ చేసి వాళ్ళ జేబులు నింపుకోవడానికే, వాళ్ళ పర్సంటేజ్ తీసుకోవడానికే ఈ స్కీమ్ తీసుకొచ్చారని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఇప్పుడు మరి మల్లారెడ్డి.
సంవత్సరాల సంధి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది. ఎక్కడ కూడా పరిపాలన లేదు, అభివృద్ధి లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దివాలు తీసే పరిస్థితిలో వాళ్ళు పరిపాలిస్తున్నారు. వాళ్ళకి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు. వాళ్ళు సడన్ గా ప్రభుత్వం వచ్చేసింది, వాళ్ళ పరిపాలన కూడా చేతనవుతుంది. ఇప్పుడు HILT పాలసీ తీసుకొచ్చిండ్రు, ఇండస్ట్రియల్ భూములన్నీ అమ్మే పాలసీ తీసుకొచ్చిండ్రు. ఇండస్ట్రీ అంటే రింగ్ రోడ్ లోపల ఉన్నాయి, మొదటి సంది ఉన్నాయి, అప్పుడు బయట ఉండే అవుట్స్కట్లు ఉండే, అప్పుడు ఇండస్ట్రీ పెట్టి తప్పు లేదు. కానీ వాళ్ళనంతా ఇండస్ట్రీ అంతా ఇప్పుడు బయటికి తీసుకుపోయి వాళ్ళకి మంచిగా ఒక పర్మిషన్ ఇచ్చి అమ్ముకోమని మల్టిపుల్ జోన్ చేసి వాళ్ళకి చేస్తే అక్కడ ఉన్న వేల లక్షలాది మంది కార్మికుల పరిస్థితి ఏంది? వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇళ్ళ కిరాయిలు కడుతున్నారు, వాళ్ళు ఇళ్ళ ఇండస్ట్రియల్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు మేడ్చల్ 113 ఎకరాలు ఉన్నాయి, పెద్ద ఇండస్ట్రియల్ ఉంది. కొన్ని 30, 40, 50 ఏళ్ల సందల్లో పనిచేస్తున్నారు కార్మికులంతా కూడా. ఇక్కడనే ఇల్లు తీసుకొని కిరాయికుంటున్నారు, వాళ్ళ పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళ బతికేం కావాలి? ఈ ఇండస్ట్రీ ఆయన పోయేటాడు, ఇక్కడ మంచిగా 1,00,000 రూపాయల గదం వస్తుంది, బయట పోయి కొంటాడు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి కావాలంటే మీరు కూడా ఒక పాలసీ చేయండి. ఇప్పుడు అమ్ముతున్నావు కదా, 20% కార్మికులకి ఇవ్వండి. కార్మికులను మొత్తం రోడ్డు మీద పడుతున్నది. అమ్మిన దాంట్లో 20% కార్మికులకు కూడా పెట్టుండ్రి, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా. అప్పుడు ఫ్రీ అలాట్మెంట్ అయిన ల్యాండ్లు ఇవన్నీ కూడా ఇండస్ట్రీ పెట్టమని, ఉపాధి కల్పించమని ఇవన్నీ పెట్టిన ల్యాండ్లు ఎవరికి ఏమి ఇవ్వకుండా కార్మికులను మొత్తం లక్షలాది మంది కార్మికులను అంతా రోడ్డు మీద పెట్టినప్పుడు మా కేసీఆర్ ఉన్నప్పుడు కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడి ఒక 25 లక్షల మంది, నేను కార్మిక మంత్రి ఉన్నప్పుడు 25 లక్షల మంది మన దగ్గర 15-16 రాష్ట్రాలకి వచ్చి కార్మికులంతా మన దేశంకి వెళ్ళి అంతా వచ్చి మన తరపు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఉన్న కార్మికులను, మన తెలంగాణ కార్మికులను ఏళ్ళ సంది చేసేళ్ళంతా రోడ్డు మీద పడేసి, ఒక్కటి కాదు రోడ్డు మీద పడేసి కార్మికుల రోడ్డు పడ్డారు, వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు, ఎవ్వరికి రియల్ ఎస్టేట్ పుట్టుపడిపోయింది మొత్తం ఉంది. మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళ జేబులు మాత్రం ఫుల్.
ఇది నడిచే ప్రభుత్వం కాదు, తప్పకుండా ఇది అంతా రద్దు చేయాలి. పాలసీ ఇండస్ట్రియల్ అమ్మే భూములన్నీ కూడా 9200 ఎకరాలు, అది మామూలు విషయం కాదు, లక్షల కోట్లు ఇదంతా స్కామ్ కింద జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా మానుకోవాలి, రద్దు చేయాలి. ఇండస్ట్రీ భూములు అమ్మేది కార్మికులంతా కూడా ఏకంగా పెద్ద ఎత్తున ధర్నా చేయాలని కూడా మీ అందరు కూడా మనం.
జై తెలంగాణ.